ఒక 4-5 రోజుల నుంచి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది శ్రేణులు, అదేవిధంగా పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఓపెన్గానే మాట్లాడడం జరుగుతుంది బహిరంగంగానే, ఆయనకి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి తీరాలి అని చెప్పి. వాళ్ళ అభిప్రాయం ఏంటంటే, నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి మంత్రి పదవి ఇచ్చినప్పటికీ పార్టీలో ఆయనకి సముచితమైన గౌరవం దక్కట్లేదు. అలానే 2019 నుంచి 2024 మధ్య కాలంలో పార్టీ అత్యంత గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన పార్టీని ఒక రకంగా పునర్నిర్మించడంలో చాలా కృషి చేశారు. యువగళం పాదయాత్రలో కానీ, అదేవిధంగా తాను ఓడిపోయిన మంగళగిరి నియోజకవర్గంలో గెలవటంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ఆయన చేశారు. జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మరీ పోరాటం చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఒక రకంగా ఈ రోజు ఎలా నిలబడగలిగింది అంటే చంద్రబాబు నాయుడు గారి కృషి కన్నా నారా లోకేష్ గారి కృషే ఈ 2024 ఎన్నికల్లో కనిపించింది. అందుకనే ఆయనకి తప్పనిసరిగా డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలి, ఆయనకి సముచితమైన స్థానం ఇవ్వాలి పార్టీలో అని చెప్పి టీడీపీ శ్రేణుల్లో గత 4-5 రోజుల నుంచి ఈ ప్రస్తావన అయితే వినపడుతుంది గట్టిగా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5గురికి డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చారు. అప్పుడు ఇదే టీడీపీలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు డిప్యూటీ సీఎం పదవికి ఏం ఉపయోగం ఉండదో, అదంత సముచితమైన స్థానం ఏం కాదు, జస్ట్ ఉన్నారంటే ఉన్నారు అనే పేరుకు మాత్రమే ఉంటారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అదే డిప్యూటీ సీఎం పదవిని నారా లోకేష్కి ఇవ్వండి అని చెప్పి తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు కోరడం ఎంతవరకు సమంజసమో ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. అదేవిధంగా ఈ వాదన ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో జన సైనికుల్లో కూడా కొంతమంది వాదనలు తెరలోకి తీసుకొస్తున్నారు. pavankalyan గారు కూడా ఈ కూటమి ప్రభుత్వం అలయన్స్ ఫామ్ చేయడానికి చాలా కృషి చేశారు. అదేవిధంగా ఎన్నికల విజయంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు. కానీ pavankalyan గారిని ఒక సంవత్సరం కాలం పాటు సీఎంగా చేయాలి, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చేయాలి అని చెప్పి జన సైనికులు కూడా వాళ్ళ వాదన వినిపించే స్థాయికి రాబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏమని చెప్పి అధికారంలోకి వచ్చారు? రాష్ట్రం అస్తవ్యస్తం అయిపోయింది, అభివృద్ధి లేదు, ఏమీ లేదు, అసలు అధికారం కోసం కాదు మేము చేసే ఈ పోరాటం, రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, అందుకనే మేము అధికారంలోకి రావాలని కోరుకుంటున్నాం తప్ప అధికారం మోజు, అధికార మదాన్ని ఇవన్నీ తలకెక్కించుకోవటానికి కాదు, అధికారాన్ని ఎంజాయ్ చేయటానికి కాదు, రాష్ట్రం బాగుపడడానికి మాత్రమే మేము చూస్తున్నాం అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఈ పదవి ఇవ్వలేదు, నాకు ఈ పదవి రాలేదు, ఆ నాయకుడిని ఈ స్థానంలో కూర్చోబెట్టలేదు, ఈ నాయకుడిని ఆ స్థానంలో కూర్చోబెట్టలేదు, ఈ వాదనలు రావడం తప్పు. ప్రజలు దీన్ని ఖచ్చితంగా గమనిస్తారు. అదేవిధంగా pavankalyan గారికి కూడా ఆయనకి ఏమి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వండి అని చెప్పి ఆయన ఏం కోరుకోలేదు. చాలా సందర్భాల్లో చెప్పారు, ఆయనకు వచ్చింది మీరు సీఎం సీఎం అని అరుస్తూ ఉంటారు, ఏదో నాకు అదృష్టం కొద్దో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ డిప్యూటీ సీఎం పదవి నాకు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, దాన్ని నేను స్వీకరించడం జరిగింది, నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. ఆయన్ని కూడా ఒక సముచితమైన స్థానంలోనే కూర్చోబెట్టారు.
అంటే ఒకరికి ఇచ్చిన స్థానాన్ని మనం కోరుకోవడం తప్పది. మనకి ఏ స్థానం వచ్చిందో దాంట్లోనే సమర్థవంతంగా మన పనులు చేసుకుండి మనం ఏంటో మనం నిరూపించుకోవాలి. అలానే మీరు నారా లోకేష్ గారి రాజకీయ జీవితం, అదేవిధంగా pavankalyan గారి రాజకీయ జీవితం పక్కన పక్కన పెట్టుకుని చూస్తే కనుక ఒక రకంగా pavankalyan గారు గతంలో ఎన్టీఆర్ గారు ఏ విధంగా కష్టపడి తన పార్టీని నిర్మించుకున్నాడో స్వయంగా, అదేవిధంగా pavankalyan గారు కూడా తన సినిమా చరిస్మాతో తన పార్టీని ఈరోజు ఈ స్థాయికి నిలబెట్టుకోగలిగాడు. ఒకే ఒక్కడి కృషి జనసేన అంటే pavankalyan గారు మాత్రమే. కానీ నారా లోకేష్ గారి రాజకీయ పరిస్థితి ఆ విధంగా లేదు. వెనకాల తండ్రి సపోర్ట్ ఉంది, చుట్టూ ఉన్న రాజకీయ నాయకుల సపోర్ట్ ఉంది, ఆయనకు ఒక బాట ఉంది వెళ్ళటానికి, ఒక దారి ఉంది. మంగళగిరి నియోజకవర్గం టీడీపీకి పట్టు కానప్పటికీ అక్కడ పోటీ చేశారు కాదంట్లా, కానీ అక్కడ టీడీపీ కార్యకర్తల కృషి ఉంది, అక్కడ ఒక టీడీపీ బలం ఉంది. కానీ pavankalyan గారిని చూసుకుంటే కనుక ఆయన స్వతహాగా ఆయన బలాన్ని ఆయన పెంచుకుంటూ వచ్చాడు. ఆయన కార్యకర్తలను ఆయనే తయారు చేసుకున్నారు. కానీ నారా లోకేష్ గారు ఆయన కార్యకర్తలను ఆయన తయారు చేసుకోలేదు. గతంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలే ఆయనకి సపోర్ట్గా నిలవటం జరుగుతుంది. కానీ pavankalyan గారు ఆయన స్వతహాగా ఆయన కార్యకర్తలనే, ఆయన పార్టీని, ఆయన నాయకుడిగా నిలబడడానికి ఆయనే తయారు చేసుకుంటూ వచ్చాడు. అదేవిధంగా మీరు 2014 ఎలక్షన్ కనుక చూసుకుంటే కనుక టీడీపీ గెలవటానికి కారణం pavankalyan. 2019 ఎలక్షన్లో టీడీపీ ఓడిపోవడానికి గల కారణం కూడా pavankalyan గారే. తిరిగి మళ్ళీ 2024 ఎలక్షన్లో టీడీపీ అధికారంలోకి రావటానికి, ఈ స్థాయిలో అధికారంలోకి రావటానికి, అదేవిధంగా బీజేపీతో పొత్తు ఉండటానికి గల కారణం pavankalyan గారే. ఆయన చుట్టూ అంతా రాజకీయం అల్లుకుంది, చాలా పెద్ద రాజకీయం అల్లుకుంది. pavankalyan గారు నారా లోకేష్ గారితో పోల్చుకుంటే కనుక ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద నాయకుడు. ఇది టీడీపీ వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే.